మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
నరుడి దృష్టికి నల్లరాయైనా పగిలిపోతుంది అని అంటూ ఉంటారు మన పెద్దలు. మనిషి యొక్క చూపుకు అంత శక్తి ఉంది. అంతెందుకు, పిల్లలు అల్లరి చేస్తూ ఉంటే అమ్మ కోపంగా చూస్తే ఆ చూపుకు భయపడి పిల్లలు అల్లరి చేయటం ఆపేస్తారు. చూపులో మంచి చూపు, చెడ్డ చూపు అని రెండు చూపులు రెండు రకాలుగా ఉన్నాయి. చెడ్డగా చూడ్డాన్నే అంటే దోషపూరితమైన ఆ చూపును దిష్టి అంటారని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ దోషపూరిత చూపు వలన ఇంట్లో, కుటుంబంలో వారి సంతోషాన్ని కోల్పోతూ ఉంటారు. ఈ దృష్టి దోషం కేవలం మనుషులకే కాదు, గృహాలకు, వస్తువులకు, వాహనాలకు, దుకాణాలకు, చివరికి కాపురానికి కూడా తగులుతూ ఉంటుంది. ఇలా పిల్లలకు దృష్టి తగిలినప్పుడు వారికి చెప్పుకోవటం వీలు కాదు కాబట్టి వారు అదే పనిగా ఏడుస్తూ ఉంటారు. పెద్దవారికి దృష్టి తగిలితే వారు పని పట్ల శ్రద్ధ చూపలేరు, ఏవేవో ఆలోచిస్తూ ఉంటారు. విద్యార్థులకైతే చదువు మీద శ్రద్ధ తగ్గిపోతుంది. వాహనాలు ప్రమాదానికి గురి అవుతూ ఉంటారు. ఈ దృష్టి అనేది పక్కవారు మనకన్నా అందంగా ఉన్నారనో లేదా డబ్బు కలిగి ఉన్నారనో మంచి స్థాయిలో ఉన్నారనే ఆలోచనలతో మొదలై ఈర్ష్య, ద్వేషం, అసూయ కలుగుతుంది. అందుకే ఎవరినైనా ఎప్పుడైనా మెచ్చుకున్నప్పుడు దేవుణ్ణి కూడా కలుపుకుంటూ ఉండాలి. ఉదాహరణకు దేవుడు దయవలన మీ పాప చాలా ముద్దుగా ఉన్నారనో లేదా భగవంతుడి దయవలన మీకు మంచి ఇల్లు ఉందనో అనటం వలన వారికి ఎలాంటి చెడు జరగదు. ఇంత చెప్పినా కొంతమందిలో మనకన్నా వారు అన్నిటిల్లో మంచి స్థాయిలో ఉన్నారనే ఈర్ష్య ద్వేషంతో చూసే చూపు ఏమాత్రం మారదు. దీని వలన దృష్టి తగిలిన వారు ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే శుక్రవారం ఈ పరిహారం చేయటం వలన మీకు ఎలాంటి సమస్యలు కలుగవని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. మనం గుర్తించలేని ఆధ్యాత్మిక శక్తి ఎంతో ఉప్పులో ఉంది. మనలోని నిరాశను తరిమివేస్తుంది, చెడు ప్రభావాలను దూరం చేస్తుంది. కల్లుల ఉప్పు త్వరగా పాజిటివ్ శక్తిని కలిగిస్తుంది, అంతే త్వరగా చెడు శక్తిని దూరం చేస్తుంది. అందుకే దిష్టి తగిలినప్పుడు ఏమాత్రం ఆలోచించకుండా ఉప్పును వాడుతూ ఉంటారు. సూర్యాస్తమయం సమయంలో కర్పూరాన్ని ఉప్పును కలిపి వెలిగిస్తే ఆ వాసనకు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ప్రతి శుక్రవారం కూడా ఇంటి హాలులో లేదా చుట్టుప్రక్కల వారు లేదా 10 మంది వచ్చి కూర్చునే గదిలో ఒక గిన్నెలో ఉప్పును వేసి ఉంచటం వలన మీకు తెలియకుండా వారి మనసులో మీ గురించి అసూయ చెందిన, ఈర్ష్యపడిన అవన్నీ మీకు కానీ మీ కుటుంబానికి కానీ ఏమాత్రం తగులవు. ఇలా చేయటం వలన ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఎంతటి చెడు దృష్టి అయినా, చెడు శక్తి అయినా దూరమవుతుంది. లోపలి నెగిటివ్ ఆలోచనలు, ఈర్ష్య, ద్వేషాలు కూడా తొలగిపోతాయి. కావున మీరు కూడా శుక్రవారం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీకు ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ఆ lakshmi అనుగ్రహంతో మీరు అన్ని విషయాలలో విజయాన్ని సాధించి అఖండ సంపద కలిగి కుటుంబం మొత్తం ఆనందంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.